Ayodhya Rama మందిర పునర్నిర్మాణ కార్యక్రమంతో దేశంలో మళ్ళా భారతీయ సాంస్కృతిక పునరుజ్జీవనానికి, హిందూ సాంస్కృతిక పునరుజ్జీవనానికి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు చొరవ తీసుకున్నారు అని నాకు అనిపిస్తుంది. భారతీయ సాంస్కృతిక పునరుజ్జీవనం నేటి అవసరం. ప్రపంచం మన వైపు చూస్తూ ఉంది. ఆ ప్రపంచానికి మన సంస్కృతిని, మన సాంప్రదాయాలను, మన కళలను, మన పద్ధతులను, మన రీతులను, వీటన్నిటినీ మనం ప్రపంచానికి అందజేయాలంటే దానికి ఈ సాంస్కృతిక కేంద్రాలు మరింతగా కృషి చేయాల్సిన అవసరం ఎంతో ఉందని మీ అందరికీ కూడా మనం చేస్తున్నాం. Shri Narendra Modi has really initiated a great initiative for the cultural renaissance, Hindu renaissance in India. That initiative was taken by Prime Minister Shri Narendra Bhai Modi. The nation really compliments him. The nation really compliments him for this great initiative. Because ప్రపంచ దేశాల్లో ఆదికాలం నుంచి, వేదకాలం నుంచి, పుణ్యకాలం నుంచి, పురాణకాలం నుంచి మన పూర్వీకులు అనుభవించి, రంగరించి, మేళవించి మనకు అందించిన వారసత్వం అవుతుందో భారతీయ సంస్కృతి, దాన్ని ప్రపంచవ్యాప్తంగా మరింత వ్యాపకం చేయాల్సి ఉంది. ప్రపంచం మళ్ళా తిరిగి, ఒకప్పుడు ప్రపంచానికి మనం ఆ రోజుల్లో గురువుగా మన పేరుకున్నారు, విశ్వ గురువుగా. పాశ్చాత్య పరిపాలన కారణంగా మన దేశాన్ని వాళ్ళు దోచుకున్న కారణంగా, మన సంస్కృతిని విచ్ఛిన్నం చేసిన కారణంగా, మనపై వాళ్ళ భాషను రుద్దిన కారణంగా, వాళ్ళ భావనను మన చరిత్రలో జొప్పించిన కారణంగా మన దేశం తన యొక్క ఆత్మ విశ్వాసాన్ని కోల్పోయింది. మళ్ళా తిరిగి స్వతంత్ర అనంతరం అనేక మంది మహనీయుల యొక్క త్యాగాల ఫలితంగా ఇవాళ స్వతంత్రాన్ని మనం సంపాదించుకున్నాం. ఆ స్వతంత్ర అనంతరం తిరిగి మళ్ళా భారతదేశం శక్తివంతంగా ముందుకు వెళ్తూ ఉంది. ఈ దేశ ప్రజల్లో సామాన్య జనంతో సహా అందరిలో కూడా ఏదో ఒక రకమైన తెలివితేటలు ఉన్నాయి. ఈ నేల, ఈ భూమి, ఈ ఆకాశం, ఈ గాలి, ఈ నీరు, వీటన్నిటిలో ఏదో ప్రత్యేకత ఉంది మనకు. మనం ఇందాక గానం విన్నాం కదా, ఘంటసాల గారిని చూడలేని వాళ్ళు, లేకపోతే వారి ఆ రోజుల్లో స్వయంగా వినలేని వాళ్ళు కూడా అదే పద్ధతిలో ఇందాక మరి ఈ మాధవపల్లి సురేష్ అందించినట్టు యొక్క ఆ మిత్రుల సహకారం, వినోద్, మిగతా కళాకారులు అద్భుతంగా గానం చేశారు. అంటే ప్రతి ఒక్కరిలో కూడా ఒక ప్రతిభ ఉంది. ఆ ప్రతిభను గుర్తించి దాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది మన పిల్లల్లో, ముఖ్యంగా యువతరంలో. యువతరం పాశ్చాత్య వ్యామోహాలకు దాసులు కాకుండా వాటి వైపు వెర్రితనం వేసేట యొక్క ఆ పద్ధతులకు వాళ్ళు పాలు కాకుండా మన సంస్కృతి, మన సభ్యత, మన ఆచార వ్యవహారాలు, మన సాంప్రదాయాలు, మన కట్టుబాట్లు, వీటన్నిటిని మనం కాపాడుకోవాల్సి ఉంది.